Kancha Gachibowli భూములపై ఎంపవర్డ్ కమిటీ అధ్యయనం ముగిసింది. సుప్రీంకోర్టుకు ఈ నెల పదహారు లోపు నివేదిక ఇవ్వనున్న ఎంపవర్డ్ కమిటీ హైదరాబాద్ లో రెండు రోజుల పాటు పర్యటించింది. తొలి రోజు సచివాలయంలో సీఎస్ తో సహా ఉన్నతాధికారులతో సమావేశమైన ఎంపవర్డ్ కమిటీ ఇక రెండో రోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో క్షేత్రస్థాయిలో పర్యటించింది. విద్యార్థులు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, యూనివర్సిటీ వీసీ, రాజకీయ పార్టీలతో విడివిడిగా వరుసగా సమావేశాలు నిర్వహించిన కేంద్ర సాధికారిక కమిటీ పలు అంశాలపై అధ్యయనం చేసింది. రెండు గంటల పాటు సుదీర్ఘంగా యూనివర్సిటీలో క్షేత్రస్థాయి పర్యటించిన కేంద్ర సాధికారిక కమిటీ నరికివేసిన చెట్లు, చదును చేసిన భూమి, ప్రస్తుతం ఇంకా అక్కడ ఉన్న చెట్లు, వన్యప్రాణులు, పక్షుల్ని పరిశీలించింది. అంటే రెండు రోజు హైదరాబాద్ లో కేంద్ర ఎంపవర్డ్ కమిటీ పర్యటిస్తుంది. విద్యార్థులు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, అలాగే పార్టీ వారితో కూడా విడివిడిగా వారితో కూడా మీటింగ్లు చేయడం జరిగింది. యూనివర్సిటీలో ఇప్పటివరకు జరిగినటువంటి అంశాలపై నివేదికను సమర్పిస్తున్నారు. ఈ నెల పదహారులోగా ఒక నివేదికను సమర్పించాలంటూ కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో కూడాను అక్కడ కేంద్ర సాధికారిక కమిటీ కూడా హైదరాబాద్కి రావడం జరిగింది. రెండు రోజులు పర్యటించిన తర్వాత ఇప్పటి వరకు అక్కడ నరికివేసిన చెట్లు, అలాగే చదును చేసినటువంటి భూమి, ప్రస్తుతం ఇంకా ఉన్న అక్కడ చెట్లు ఏ ఉన్నాయి, అలాగే వన్యప్రాణులు ఉన్నాయి, దానికి ఎలాంటి రక్షణ కల్పిస్తున్నారు, పక్షులను కూడా పరిశీలించింది. హైదరాబాద్ లో రెండు రోజుల పాటు కేంద్ర సాధికారిక కమిటీ పర్యటన కొనసాగింది. తొలి రోజు సచివాలయంలో సీఎస్ తో పాటు ఇతర ఉన్నతాధికారులతో కూడాను ఈ కమిటీ సమావేశమైంది. ఇక రెండో రోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ క్షేత్రస్థాయి పర్యటన కూడాను అటు ప్రొఫెసర్స్, విద్యార్థులు, అలాగే ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నేతలతో కూడాను మీటింగ్స్ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఒక నివేదికను అయితే సమర్పించబోతున్నారు. యూనివర్సిటీ పలు అంశాలపై అధ్యయనం చేసింది ఈ కేంద్ర సాధికారిక కమిటీ. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, రెండు రోజుల పాటు కేంద్ర సాధికారిక కమిటీ రాష్ట్రంలో పర్యటించినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలో అనేక అంశాలను వారు అధ్యయనం చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూడవచ్చు. ముఖ్యంగా ఏదైతే యూనివర్సిటీకి సంబంధించినటువంటి Kancha Gachibowli ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్స్కి సంబంధించినటువంటి వివరాలన్నింటి కూడా వారు సేకరించినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే నిన్న మొత్తం కూడా వరుసగా
కేంద్ర సాధికారిక కమిటీ బిజీ బిజీగా గడిపినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎనిమిదిన్నరకే నిన్న యూనివర్సిటీకి వెళ్లారు. యూనివర్సిటీలో దాదాపు రెండు గంటల పాటు క్షేత్రస్థాయిలో అక్కడ ఉన్నటువంటి భూములు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే అడవ ఏదైతే వృక్ష సంపద,
వన్యప్రాణుల సంపద, అక్కడ ఆ నాలుగు వందల ఎకరాల్లో చదును చేసినటువంటి భూములు, నరికిన చెట్లను, వీటినన్నింటినీ కూడా పరిశీలించినటువంటి పరిస్థితి. అయితే ఇదే సమయంలో యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు క్షేత్రస్థాయి పర్యటన ఉన్న సందర్భంగా తమను అనుమతించాలని కోరినప్పటికీ కూడా అధికారులు నిరాకరించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కొంత విద్యార్థులు అయితే నిరసన వ్యక్తం చేశారు. అయితే అక్కడి నుండి ఎంసీహెచ్ఆర్డీకి చేరుకొని ఎంసీహెచ్ఆర్డీలో యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులతో సమావేశ సమావేశమయ్యారు. ముఖ్యంగా యూనివర్సిటీలో ఎలక్టెడ్ అయినటువంటి విద్యార్థి సంఘాలతోటి, ఏబీవీపీ తోటి కూడా వాళ్ళు సమావేశమై ఆ విద్యార్థుల నుండి వెలువడుతున్నటువంటి అభ్యంతరాలన్నిటి కూడా వాళ్ళు అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. విద్యార్థులు కూడా అక్కడ గత కొద్ది కాలంగా జరుగుతున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు, ఆ క్రమంలో జరిగినటువంటి ప్రొ ప్రొటెస్టులు, అరెస్టులు, వారిపై పెట్టినటువంటి కేసులను అన్నిటి కూడా వాళ్ళు వివరించినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు తరలించడం, అక్కడ పక్షులు ఏ విధంగా అరుపులు అరిచాయి, ఆ తర్వాత చెట్లు నరకడం వల్ల జంతువులు ఏ విధంగా యూనివర్సిటీ రోడ్లపైకి, ఇళ్లకు వస్తున్నాయి అంశాలన్నింటి కూడా అధికారులకు పూసగుచ్చినట్టుగా వివరించినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు రాజకీయ పార్టీలతోటి భేటీ అయ్యారు. రాజకీయ పార్టీల భేటీ అనంతరం ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు అందరితోటి కూడా భేటీ అయినటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా బీఆర్ఎస్ తోటి బీఆర్ఎస్ నేతలతోటి మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలోని బీఆర్ఎస్ బృందంతో భేటీ అయినటువంటి సందర్భంలో దాదాపు రెండు వందల పేజీల నివేదికలను హరీష్ రావు ప్రాధికార సాధికారత కమిటీకి అందజేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యం, వాల్టా చట్టాలకు సంబంధించినటువంటి వివరాలు, ఏ విధంగా ప్రభుత్వం అక్కడ చెట్లను నరికింది, నరకకుండా ఉండేందుకు ఏ విధమైనటువంటి ఆ చట్టాలు అందుబాటులో ఉన్నాయి, అదేవిధంగా వాళ్ళు చట్టాలను ఏ విధంగా అతిక్రమించారన్న వివరాలను కూడా వాళ్ళు పూసగుచ్చినట్టుగా వివరించినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే యూనివర్సిటీకి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్స్ ఆఫీసర్స్ అంటే వీసీ, అదేవిధంగా రిజిస్ట్రారు, ఎఫ్ఓ తోటి కూడా భేటీ అయినటువంటి సందర్భం, యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాదనలు, యూనివర్సిటీకి ఆ భూములు ఎట్లా వచ్చాయి, ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ఆ భూములను తీసుకునే ప్రయత్నం చేస్తుందన్న అంశాలను కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధికారులు వివరించినట్టుగా తెలుస్తుంది. అయితే ఏ క్రమంలో ఏ ఏ సందర్భంలో భూములు ఏ విధంగా ఇతర సంస్థలకి అందజేయడం జరిగింది, ముఖ్యంగా రెండు వేల నాలుగులో జరిగినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలైంది, ఏ విధమైనటువంటి సర్వేలు జరిగాయి, ఆ క్రమంలో నాలుగు వందల ఎకరాలు తీసుకునేటప్పుడు మూడు వందల తొంభై ఏడు ఎకరాలు ప్రభుత్వం ఇచ్చిందా లేదా అనే లాంటి ప్రశ్నలు కూడా యూనివర్సిటీ అధికారులను కొంత ప్రశ్నించినట్టుగా అయితే తెలుస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలతోటి ఎంపీల బృందంతో కూడా భేటీ అవ్వడం జరిగింది. ఆ ఎంపీల బృందం కూడా యూనివర్సిటీ భూములు ఆ భూములే ఆ నాలుగు వందల ఎకరాలంటూ కూడా స్పష్టం చేస్తూ గతంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మధ్య జరిగినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలకు, యూనివర్సిటీకి ప్రభుత్వం మధ్య జరిగినటువంటి ప్రత్యుత్తరాలను కూడా వాళ్ళు అందజేయడం జరిగింది. అదేవిధంగా రంగారెడ్డి కలెక్టరు ఆ నాలుగు వందల ఏదైతే మొత్తం రెండు వేల మూడు వందల ఎకరాలను రిజిస్ యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని ప్రభుత్వానికి పంపినటువంటి ఒక లేఖను కూడా వాళ్ళు ప్రాధికార సంస్థకైతే ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Okay
ఆ టైంలోనే ఆ ఇరవై మూడు వందల ఎకరాల్లో ఈ నాలుగు వందల ఎకరాలు కూడా కలిసి ఉందని కలిసి ఉందంటూ బీజేపీ చేస్తున్నటువంటి వాదనలు అయితే ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు.
Okay
ఆ తర్వాత చూసుకున్నట్లయితే ప్రభుత్వ అధికారులతో భేటీ అయ్యారు. ఈ ఇటు విద్యార్థుల నుండి, రాజకీయ పార్టీల నుండి, అదేవిధంగా యూనివర్సిటీ అధికారుల నుండి లేవనెత్తినటువంటి అనేక అంశాలను ముందర పెట్టుకొని ఇటు సిఎస్, డీజీపీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి Rangareddy collector, అదేవిధంగా ఇటు పరిశ్రమల శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శితో భేటీ అయ్యి ఈ ఏవైతే ఏ విధంగా ఆ నాలుగు వందల ఎకరాల్లో వంద ఎకరాల చెట్లను ఏ విధంగా నరికారు, అదేవిధంగా ఆ నరికే క్రమంలో జీవ వైవిధ్యాన్ని మీరు ఎందుకు దృష్టిలో పెట్టుకో పెట్టుకోలేదు, ఇవి అడవి భూములు కాదు అనడానికి ఉన్న అర్హతలు ఏంటి అంటూ కూడా వాళ్ళని ప్రశ్నించి ఒక పూర్తి స్థాయి అధ్యయనం చేసి సుప్రీంకోర్టుకి ఈ నెల పదహారు లోపునైతే నివేదిక అందజేయనున్నారు.
okay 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 thank you Ajay.